Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీ పుట్టిన తర్వాత మనము దాదాపు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేస్తూ ఉంటాము. కొంతమంది టూ ఇయర్స్ కూడా చేస్తారు. ఒకవేళ బేబీ మంచి వెయిట్ లేదు, వెయిట్ తక్కువగా ఉంది అన్నప్పుడు కొంచెము టూ ఇయర్స్ అయినా కానీ చేయొచ్చు, ఏం పర్వాలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే మీరు బ్రెస్ట్ ఫీడింగ్ మాన్పించాలి ఎలా ఎలా అని అని ఆలోచిస్తూ ఉంటారు కదా, సో మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అనేవి కొన్ని షేర్ చేస్తాను. అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా త్రీ కిడ్స్కి నేను ఏ విధంగా మాన్పించాను, సో ఎలాగ ట్రై చేస్తే బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మాన్పించవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఇవ్వాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్లో ఫస్ట్ మెయిన్ చాలా చాలా అవసరమైన పోషకాలన్నీ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ నుంచే బేబీకి వెళ్తాయి. సో కొంతమంది జాబ్ రీత్యా కావచ్చు, ఇంకేదన్నా వాటెవర్ దేనివల్ల అయినా కానీ మీరు ఒకవేళ కొంతమంది ఎయిట్ మంత్స్కి నైన్ మంత్స్కి కూడా స్టాప్ చేస్తూ ఉంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి. ఒకటి మన దగ్గర మన పెద్దవాళ్ళు దగ్గరగా ఉన్నారనుకోండి, ఇంకా చాలా ఈజీ అయిపోతుంది బ్రెస్ట్ ఫీడింగ్ మానిపించేయడము. లైక్ మీ హస్బెండ్ ఉన్నా కానీ కొంచెం ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఎప్పుడు మీరే ఫేస్ చేయకండి, అంటే మీ దగ్గర పెట్టేసుకొని బేబీని బ్రెస్ట్ ఫీడింగ్ మాన్పించాలి అంటే కుదరదు. ఇద్దరు చెరసగంగా హెల్ప్ చేసుకుంటేనే బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయడానికి వీలుంటుంది. సో ఎప్పుడు మీరు బ్రెస్ట్ ఫీడింగ్ స్టా స్టాప్ చేద్దాము అని అనుకున్నారనుకోండి, అది మార్నింగ్ నుంచి డే టైంలో మొదలు పెట్టండి. నైట్ టైం ఒక్కసారిగా మీరు మొదలు పెట్టేయద్దు, అస్సలు వీలు అవ్వనే అవ్వదు. ఇంకా బేబీ బెంగ పెట్టేసుకుంటుంది, ఫుడ్ కూడా తీసుకోదు, బాగా తగ్గిపోతుంది అన్నమాట. సో ఇలా అయితే చేయకండి. ఫస్ట్ వచ్చేసి బేబీని ఎంగేజ్ చేస్తూ ఉండాలి. అంటే వేరే పిల్లలతో కలవడము, మాట్లాడడము, వాళ్ళ దగ్గర వదిలిపెట్టడము, ఆడుకోవడము, వాళ్ళతో అలా ఎంగేజ్ చేస్తూ ఉండాలి. అలాగే వాళ్ళు తినడానికి ఏదో ఒకటి పెడుతూ ఉన్నట్లయితే వాళ్ళు చిన్నగా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది డే టైంలో మర్చిపోతూ ఉంటారన్నమాట, ఆటలో పడతారు కాబట్టి ఆ విధంగా చేసుకోండి. మీరు మార్నింగ్ డే టైంలో ఒక four five times breast milk అనేది ఇస్తారు అని అనుకోండి. సో అలా కాకుండా త్రీ టైమ్స్ చేయండి. ఒక ఫస్ట్ వీక్ ఒక త్రీ టైమ్స్ మాత్రమే ఇవ్వండి. అలాగే సెకండ్ వీక్ ఇష్టాన్ని బట్టి ఉంటున్నాడు అంటే టూ టైమ్స్ అలా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారిగా అయితే అస్సలు నేను ఇవ్వను అన్నట్లుగా ఉంటే మాత్రం అస్సలు కుదరదు ఆ పని అనేది. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ రెండవది వచ్చేసి బేబీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి దగ్గరకు వస్తున్నాడు అన్నప్పుడు మీరు వేపాకు ఉంటుంది కదా, దాన్ని మెత్తగా నూరేసేసి ఆ పేస్ట్ని బ్రెస్ట్కి అప్లై చేసేసుకోండి, సరిపోతుంది. అండ్ అలా కూడా కాదు అన్నప్పుడు మనకి ఒకవేళ కొంచెం సిటీలో ఉంటాము, వేపాకులు అవి అని అంటే కుదరదు అని అనుకున్నప్పుడు బ్రూ పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో మిక్స్ చేసేసేసి పేస్ట్ లాగా రాసుకుని అది సేమ్ కొంచెం టేస్ట్ అనేది అలాగా చేదుగా అనిపిస్తుంది. అండ్ కాకరకాయ రసం రాయొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి చింతపండు, చింతపండు ఉంటుంది కదా, కొద్దిగా అవి గోరువెచ్చని వాటర్ వేసి గుజ్జులాగా చేసేసుకోండి.
దాన్ని బ్రెస్ట్ మీద అప్లై చేసినప్పుడు కొంచెం ఆ పులుపుతనం అనేది బేబీకి తగులుతుంది. కొంతమంది బేబీస్ చాలా తొందరగా వెంటనే జస్ట్ నోరు పెట్టగానే వాళ్ళకి ఆ టేస్ట్ నచ్చకుండా పోతుంది, వెంటనే మానేస్తారు. కొంతమంది పిల్లలు అస్సలు బాగా మొండి పిల్లలు అన్నమాట, అస్సలు ఊరుకోరు, అది తుడుచుకొని మరీ తాగేస్తూ ఉంటారు. సో నా త్రీ కిడ్స్లో కూడా నేను ఇలాంటివి చూసాను కాబట్టి షేర్ చేస్తున్నాను. సో ఇలా అయితే ట్రై చేసుకుంటూ ఉండాలండి. అండ్ నైట్ టైం వచ్చేసి ఫస్ట్ మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టాలి కాబట్టి పడుకోబెట్టేసిన తర్వాత మీ హస్బెండ్ పక్కన వేసేయండి. ఎందుకు అని అంటే మీ ఫేస్ చూస్తూ మీ పక్కనే ఉన్నాడంటే ఆటోమేటిక్ నిద్రలో ఉన్నా కానీ తడుముతూ ఉంటారన్నమాట. అందుకని మీ హస్బెండ్ పక్కన అటు సైడ్ పడుకోబెడితే ఏమంటే వాళ్ళ పక్కన ఉంటారు కాబట్టి ఆ ఫీలింగ్ మర్చిపోతూ ఉంటారు. సో అలాగా ఒకవేళ మధ్యరాత్రి ఆకలి వేసింది అని అన్నప్పుడు జస్ట్ ఒక ట్రై చేయండి. మార్నింగ్ అనేది మీరు ఫోర్ టైమ్స్ని త్రీ టైమ్స్ చేసి, త్రీ టైమ్స్ని ఫోర్ మళ్ళీ టూ టైమ్స్ చేసి అలా చేసుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు నైట్ కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే నైట్ స్టార్ట్ చేయొద్దు. అండ్ అలాగని మార్నింగ్ మరీ ఎక్కువ సార్లు ఇస్తూ ఉండి నైట్ స్టాప్ చేద్దాంలే అని అంటే అస్సలు కుదరదు. మార్నింగ్ నుంచి అలవాటు అవ్వాలి. సో నైట్ టైం ఏదైనా కేక్స్ కానీ లేదంటే ఏదైనా బ్రెడ్ కానీ లేకపోతే కాగబెట్టిన పాలు అలా పక్కన పెట్టేసుకుని ఏదైనా ఫ్రూట్ కానీ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అనేది పక్కన పెడుతూ ఉంటే చక్కగా నైట్ వాళ్ళు లేచినప్పుడు పాల కోసము ఆ ఫుడ్ అనేది మీరు కాదు మీ ఫేస్ చూపించకుండా మీ హస్బెండ్ చేత ఆ ఫ్రూ ఆ ఫ్రూట్ అని ఇది అని పెట్టించి లేకపోతే కాసేపు తన మీద వేసుకొని జోకొట్టడం ఇలా చేయడమే. సో నేను మా హస్బెండే ఉండేవాళ్ళం కాబట్టి మేము ఇలా ట్రై చేసి మాత్రమే మా త్రీ కిడ్స్ని ఆ పాలు అనేది మాన్పించేసేసాను. నేను just one month one and half month నేను పాలు మాన్పించడానికి ట్రై చేశాను. జస్ట్ టూ త్రీ వీక్స్లోనే మానేశారు. కేవలం నేను ఈ టిప్సే ఫాలో అయ్యాను. మార్నింగ్ టైం ఎక్కువగా ఆటలో ఎంగేజ్ చేసేసేదాన్ని. అలాగైతే నేను స్టార్ట్ చేశాను. Thank you for watching. See another.